హాయ్ అండి ఈ అందరి నమస్కారం ఎలా ఉన్నారు నేనైతే చాలా చాలా బాగున్నానండి సంబర్ సీజన్ కదండి మామిడికాయల సీజన్ అనేది స్టార్ట్ అయిపోయింది కదా ఇప్పుడు మా సైడ్ అయితే పచ్చళ్ళు అయితే తగ్గ తగ్గ పెడతారండి ఆవి మావి మా ఇంట్లో కూడా ఆవకాయ పచ్చడి పెట్టారండి మా అమ్మ వచ్చేసి ఆవకాయ పచ్చడి ఎలా పెట్టింది వీడియోలు చూపిస్తానండి వీడియో గ్రస్ గిఫ్ట్ చేయకుండా ఫుల్ గా చూడండి మా ఈ మామిడికాయల పేరు వచ్చేసి కొత్తపిల్లి కొబ్బరికాయ మామిడికాయ అండి ఈ మామిడికాయ పచ్చడి పెట్టుకుంటే చాలా అంటే చాలా టేస్ట్ ఉంటాయి పీచు కూడా బాగుంటుంది అండి ఉంటుంది అనేది టేస్ట్ అనేది చాలా అండ్ చాలా బాగుంటుందండి ఈ విధంగా చెప్పిన విధంగా చేసుకుని చాలా బాగుంటుంది ఇలా మావిడక తీసేసుకుని బాగా కడుక్కొని తుడిచేసుకోవాలండి పొడుకుల తీసుకుని తీసుకున్నాక మా డాడీయే కట్ చేసేస్తున్నారండి లేదంటే బయట కట్ వాళ్ళు ఉంటారు మా డాడీ అనేది ఎప్పుడు మా డాడీయే కట్ చేస్తారండి మావిడక ముక్కలు అనేది ఈ విధంగా రౌండ్గా ఒక రెండు ముక్కలు చేసుకుని ఒక ముక్కని నాలుగు ముక్కలు వచ్చే విధంగా కట్ చేసుకోవాలండి చూస్తున్నారు కదా ఈ విధంగా కట్ చేసుకోవాలి ఇలాగ చిన్న చిన్న పీసెస్ ఉంటే చూప సరిపోతుందని పెద్ద పీసెస్ అనేది కట్ చేయకూడదు ఇలా కట్ చేసిన వాటిని పైన అనేది చిన్న పొర కింద ఉంటుందండి అది తీసేసుకోవాలి తీసేసుకుని ఇలాగ అనేది మొత్తం తీసేసేయాలండి తీసేసుకున్నాక ఒక పొడక్ క్లాత్ తీసుకుని మరొకసారి తుడిసేసుకోవాలి ఇలాగ చూపించిన విధంగా నీట్గానే తుడిచిపెట్టేసుకోవాలండి అలాగ అన్నిటిని తీసుకుని ఒక కొంచెం ఉంటుంది కదండి కొంచెం నిండా ముక్కలు అనేది వేసుకోవాలండి ఇలాగ ముక్కలు వేసుకుని ఒక ప్లేట్లో తీసుకోవాలి కొలత వేసుకోవాలని కొలత మాత్రం పక్కాగా ఉండాలి నేను ఆ కొంచెం తోటి ఇంకో కొంచెం కూడా వేసుకున్నాను అలాగే రెండు కొంచాలు ముక్కలు అనేది వేసుకున్నానండి నాలుగు కేజీలు ఉంటాయండి నాలుగు కేజీ ముక్కలు తీసుకున్నాను అలాగే ఎనిమిది కేజీల ముక్కలు తీసుకున్నాను నేను ఎనిమిది కేజీలకి ఒక అర కేజీ అనేది ఆవుపిండి పడుతుందండి ఆవుపిండి ఇలాగ మెత్తగా జల్లిపించుకోవాలి ఉప్పు కూడా నేను ఉప్పు కూడా తీసుకుని మెత్తగా మిక్సీ ఉంచుకున్నాను ఆయిల్ ఎల్లుల్లిపాయలు మీకు కావాల్సినంత అంత తీసుకోవచ్చు అండి మీకు ఎంత పడితే ఎంత తినాలంటే అంత తీసుకోవచ్చు అలాగే మనం రెండు కొంచెం ముక్కలు తీసుకున్నాం కదండి ఆ ముక్కల్లోకి ఆయిల్ వేసుకున్నాను ఆయిల్ వచ్చేసి వేరుసన్న నూనె అండి వేరుసిన నూనె వాడితేనే పచ్చళ్ళకి అనేది టేస్ట్ అనేది బాగుంటుంది ఇలా వేసుకున్నాం కదండి ఆయిల్ వేసుకుని మొత్తం బాగా ఆయిల్ అంతా ముక్కలు పట్టే విధంగా కలుపుకోవాలి మన కారం అన్నీ వేసే ముందు ఇలాగ ఆయిల్ పట్టిస్తేనే కారం ఉప్పు అంతా ముక్కలకి అనేది బాగా పడుతుందండి ఈ విధంగా ఆయిల్ వేసుకుని బాగా కలుపుకోవాలి కలుపుకొని తర్వాత వచ్చేసి అవి కలుపులాగా మనం కారం ఎంతేలు చూద్దామండి ఎనిమిది కేజీల ముక్కలకి నేను కేజీన్నర కారం అనేది వేస్తున్నానండి ఈ కేజీనారు వేస్తే కరెక్ట్గానే కొలత అనేది సరిపోతుందండి ఈ విధంగా కారం అనేది కొలుచుకుని వేసుకోవాలి ఉద్యోగానికి అనేది వేయడం కుదరదండి మనం కొలత చెప్పాను కదండి ముక్కలు కొలత ఆకే ముక్కలు కొలత ఆ కొలత ప్రకారంగా కారం అనేది వేసుకోవాలి ఇలా కారం అనేది కొలత వేసుకుంటేనే కరెక్ట్గా అనేది పచ్చడి అనేది పర్ఫెక్ట్గా అనేది వస్తుందండి ఈ విధంగా కారం అనేది కొలుచుకుని వేసుకోవాలి తర్వాత వచ్చేసి ఉప్పు కూడా ఉంటుంది కదండి అదే అండి మనం ఉప్పు కొలు అనేది ఆడుకున్నాం కదా మిక్స్ ఆరబెట్టుకుని మిక్సీ పెట్టుకుని వేసుకోవాలి సాల్ట్ అనేది వేయకూడదండి ఇలా మిక్సీ కూడా పెట్టుకున్న ఉప్పు అనేది మనం కొలత వేసుకోవాలి ఇలాగా నేను ఒక కేజీన్నర కారానికి ఒక అర కేజీ అనేది ఉప్పు వేసుకుంటున్నానండి ఇలాగా నేను కొలత ఒక పెట్టుకుని అనేది వేసుకుంటున్నానండి ఈ విధంగా నేను ఒక అర కేజీకి అనేది వేసుకుంటున్నాను ఇలాగ ఉప్పు అంతే ఉప్పు అనేది ఇలాగ మిక్సీ పెట్టుకుని వేసుకోవాలండి సాల్ట్ మాత్రం వేయకూడదు సాల్ట్ వేస్తే టేస్ట్ అనేది మారిపోతుంది ఉప్పు కూడా సరిపోదు ఇలా కేజీ మెట్టుకు వేసుకున్నాం కదండీ ఇది కూడా ఒక అర కేజీకి వేసుకోవాలి ఈ విధంగా ఒక అర కేజీ కన్నా ఆవుపిండి వేసుకోవాలండి ఆవిండివి అప్పటికప్పుడు ఆడితేనే బాగుంటుంది ముందుగా ఆడితే అది చేదు అనేది వచ్చేస్తుందండి పచ్చడి కూడా చేదు వచ్చేస్తుంది ఆవుపిండి అనేది ఇలాగా అప్పటికప్పుడు ఆడితేనే చేదు రాకుండా ఉంటుందండి ఇలా ఒక ఒక అర కేజుకు అనేది వేసుకోవాలి నేను ఒక అర కేజుకు అనేది నేను ఆవుపిండి కూడా ఒక అర కేజీ వేసుకుంటున్నానండి వేసుకుని ఇలాగ ఇందులోకి వేసేసుకుందాము అన్ని పక్క పెట్టుకున్నాం కదండి వెల్లుల్లిపాయలు అనేది తక్కువలసిన వెల్లుల్లిపాయలు ఉంటాయి కదండి అవి ఎన్నీ వేసుకోవచ్చు అందులోకి మెంతులు కూడా వేసుకోవాలండి నేను ఎంతమే ఒక గుప్పుడు మెంతులు అనేది వేసుకుంటున్నాను ఇంకా కావాలితే వేసుకోవచ్చు మెంతులు వేసుకుంటే ఇలా పచ్చిమెంతులు వేసుకుంటే చాలా మంచిదండి మనకి హీట్ లేకుండా ఉంటుంది ఇది వేంచలేని మెంతులు అండి వేయించి కూడా వేయించి వేయకూడదు పచ్చి పచ్చిమెంతులు వేసుకోవాలి వెల్లుల్లిపాయలు కూడా నేను పొట్టు వల్ల లేదండి ఆ పొట్టు వల్లని వెల్లుల్లిపాయలు కూడా వేస్తాను అన్నిటిని ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి ఈ విధంగా వెల్లుల్లిపాయలు కారం పిండి ఉప్పు అంతా మొత్తం మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలండి ఈ విధంగా మొత్తం మిక్స్ అయ్యాక కలుపుకుంటే మనకి ముక్కలు వేసినప్పుడు ఈజీగా అనేది మిక్స్ మిక్స్ అయిపోతుంది ఈ విధంగా కలుపుకున్నాం కదండీ ఇప్పుడు వాటిని ఆ మొక్కల్లోకి అనేది వేసేసుకుందామండి తర్వాత వచ్చేసి ముక్కలకి ఆయిల్ అంతా బాగా పట్టించేస్తాం కదండి ఇలా పట్టించిన దాంట్లోకి మనం ముందుగా కలుపుకున్న కారం అన్నీ కలుపుకునే పౌడర్ ఉంది కదండి ఆ పౌడర్ అంతా అందులో వేసేసుకుందాము ఇలా వేసుకుని మొత్తం ఉప్పు మొత్తం అంతా మా పొడలన్నీ ముక్కలకి పట్టే విధంగా కలుపుకోవాలండి ఎక్కడ మనకి పొడి పొడులాడుతు ఉండకూడదండి కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి ఈ విధంగా మొత్తం వేసుకుని కలిపేసుకోవాలండి ఉప్పు కారం అంతా ఆ మొక్కలకి పడుతుందండి మన నూనె వేసి కలుపుకున్నాం కదా అలా కలుపుకోవడం వల్ల మొక్కలకి బాగా ఈ పౌడర్ అంతా బాగా పడుతుంది ఇలా కలుపుకున్నా చూడండి మొక్కలకి బాగా అనేది పట్టింది కదా కారం అంతా చూస్తున్నారు కదా ముక్కలకి అనేది కారం బాగా పట్టి అక్కడ కోటింగ్ చేసినట్టు ఉంది కదండి ఇలా పెట్టిన దాంట్లోకి ఒక ప్యాకెట్ ఆయిల్ ప్యాకెట్ ఫుల్గా వేసేసుకోవాలి ఇలాగా చూ చూపించిన విధంగా కొంచెం కొంచెంగా వేసుకుంటా మనం కలుపుకుంటుండాలండి ఒకసారి వేసేస్తే ముక్కలకి అనేది ఆయిల్ పట్టదు చూడండి రెండు విధాలుగా విడితేసి కలుపుతాం కదా ఈ విధంగా కొంచెం కొంచెంగా ఆయిల్ వేసుకుంటా ముక్కలకి అంతానే ఆయిల్ పెట్టే విధంగా కలుపుకోవాలండి అప్పుడే ఉప్పు కారం అనేది బాగా పడుతుంది మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ సేషన్లో కామెంట్ చేయండి మీకు ఇంకా డీటెయిల్గా కావాలి మీకు ఇంకా అర్థం అవ్వకపోతే మీకు డిస్క్రిప్షన్లోని నేను మొత్తం డీటెయిల్గా అనేది కాళ్ళ తెల్లాగేసానని కూడా డీటెయిల్గా పెడతానండి అక్కడ వీడియో అక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి ఇలాగ ఆయిల్ వేసుకున్న ఆయిల్ అంతా బాగా పట్టించాలండి ఆకాయ మొక్కలకి అంతా ఇలా ఆయిల్ వేసుకుంటా బాగా కలుపుకోవాలండి ఆయిల్ అనేది నువ్వు ప్యాకెట్ అనేది ఫుల్గా పట్టేసింది చూస్తున్నా కదా ఇలా ఆయిల్ వేసుకుంటా కలుపుకుంటా మొత్తం ముక్కలకి అనేది పట్టించాలండి అప్పుడే అనేది బాగా దిగుతుంది రెండో ప్యాకెట్ కూడా ఫుల్గా అనేది వేసేసుకున్నాను ఆయిల్ అనేది ఆయిల్ వేసేసుకుని రెండు ప్యాకెట్లు మొత్తం కలుపుకున్నాను ఇలా కలుపుకున్న దాన్ని ఇప్పుడు డబ్బాలోకి మీరు ఏదైనా ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకోవాలండి ఇలా నేను బా పెరిగి బకెట్ ఉంటుంది కదండి నా బకెట్లోకి అనేది పెట్టేసుకుంటున్నాను ఇలా కొంచెం కింద ఆయిల్ వేసుకోవాలి ఆయిల్ వేసుకుని అందులోకి ఈ ముక్కలు వేసేసుకుందామండి మనం కలిపి పెట్టుకున్న పచ్చడి అంతా బకెట్లో వేసేసుకోవాలి చూడండి మీరు గమనించారు ఆయిల్ అనేది మనం రెండు ప్యాకెట్లు ఆయిల్ వేసాము ఆయిల్ అనేది ఎక్కడ కనిపించట్లేదు కదా పొడి పొడిగా ఉన్నట్టుంది కదండి ఒక మూడు రోజుల తర్వాత చూడండి మీరు ఆయిల్ అంతా పైకి తేలిపోయి ఆయిల్తో పాటు గ్రేవీ కూడా చాలా ఎక్కువ వస్తుందండి ఈ విధంగా వేసుకుని మూడు రోజులు అనేది అలా పక్కన పెట్టేసేయాలి మూడు రోలు తర్వాత చూడండి ఆయిల్ అనేది పైకి ఎలా వస్తుందో ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చింది కదండి ఇప్పుడు మనం ఒక టబ్బులోకి అనేది వేసేసుకుందాం వేసుకుని ఉప్పు కారం సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు మీరు కా తిని బట్టి వేసుకోవాలండి నా కారం ఉప్పు సరిపోలేదు కాబట్టి నేను కారం ఉప్పు అనేది వేసుకుని కలుపుకుంటున్నాను మళ్ళీని మూడు రోజుల తర్వాత మళ్ళీ కావాలి ఆయిల్ కూడా పడుతుందండి ఆయిల్ కూడా వేసుకోవచ్చు ఇలాగ మూడు రోజుల తర్వాత తిరగపతి వేసుకుని శుభ్రంగా ఆయిల్ వేసుకుని కారం వేసుకొని కలుపుకొని పెట్టుకుంటే ఒక సంవత్సరమైనా మనం నిలుగు ఉంటుందండి ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్లో కామెంట్ చేయండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ బాయ్